Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఏపీ పాలిసెట్ ప్రాథమిక కీ విడుదల, మే 4 వరకు అభ్యంతరాల స్వీకరణ, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగరాణి. ఏపీ పాలిసెట్ 2024 ప్రాథమిక కీని సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ చదలవాడ నాగరాణి మంగళవారం విడుదల చేశారు. https://apsbtet.ap.gov.in అనే వెబ్సైట్ లో కీ అందుబాటులో ఉందని తెలిపారు. కీలో అభ్యంతరాలుంటే asexams-apsbtet@gmail.com అనే వెబ్సైట్ లో మే 4వ తేదీలోగా ఫిర్యాదు చేయాలని, అంటే ఈ ఈమెయిల్ ఐడికి మే 4వ తేదీలోగా ఫిర్యాదు చేయాలని, ఫైనల్ కి మే 5వ తేదీన https://apsbtet.ap.gov.in అనే వెబ్సైట్ లో ప్రకటిస్తామని అన్నారు. మే 10లోగా ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదల చేస్తామని పేర్కొన్నారు. కాబట్టి మరి ఎవరైతే ఏపీ పాలిసెట్ 2024 పరీక్ష రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వారు మరి మీ పరీక్షకు సంబంధించినటువంటి ప్రాథమిక కీని ఈ వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. మరి ప్రాథమిక కీలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే, అంటే మీరు పరీక్షలలో రాసినటువంటి ప్రశ్నకు మీరు పెట్టిన ఆన్సరే కరెక్టు, ప్రాథమిక కీలో అంటే ఇనీషియల్ కీలో వచ్చినటువంటి ఆన్సర్ తప్పు అని మీరు అనుకుంటున్నట్లయితే మీరు మీ యొక్క అభ్యంతరాలను నమోదు చేయవచ్చు. అందుకోసం ఇక్కడ పేర్కొన్నటువంటి మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి జస్ట్ మెయిల్ అనేది ఊనే చేయడం కాదు, దానికి సంబంధించినటువంటి ఆధారాలతో సహా మీరు ఒకవేళ అభ్యంతరాలు పంపించినట్టయితే ఆ అభ్యంతరం కరెక్ట్ అని ఒకవేళ మీరు భావించినట్టయితే మరి ఇనీషియల్ కీలో ఉన్నటువంటి ఆన్సర్ ను మార్చి ఫైనల్ కీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఏవైనా అందులో తప్పులున్నట్టు మీరు గుర్తించినట్టయితే మీరు మీ యొక్క అభ్యంతరాలు అనేవి ఈ ఈమెయిల్ ఐడికి పంపవచ్చు. మరి వీటి ఆధారంగా ఫైనల్ కీ అనేది మే 5వ తేదీన విడుదల చేయడం జరుగుతుంది. మరి ఫైనల్ కీ ఏదైతే వస్తుందో దాంట్లో ఉన్నటువంటి ఆన్సర్స్ ఆధారంగానే మరి మీరు రాసినటువంటి పరీక్షను మొత్తం మరి కరెక్షన్ చేయడం జరుగుతుంది, అంటే ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మరి ఫలితాలు అనేవి ప్రకటిస్తారు. ఫలితాలు కూడా మే 10వ తేదీన ప్రకటిస్తామంటూ ఇందులో ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ పేర్కొన్నటువంటి వెబ్సైట్ లో మీరు పాలిసెట్ కు సంబంధించినటువంటి ప్రాథమిక కీని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇక మరోపక్క చూస్తున్నాం, ఏకలవ్య జూనియర్ కాలేజీల్లో ప్రవేశానికి దరఖాస్తులు అంటూ రాష్ట్రంలో గిరిజన సంక్షేమ గురుకుల పరిధిలోని ఏకలవ్య ఈఎంఆర్ఎస్ జూనియర్ కళాశాలలో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సంస్థ కార్యదర్శి ఎస్ భార్గవి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరానికి ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి గ్రూప్లకు మే 3వ తేదీ నుంచి 18వ తేదీలోపు దరఖాస్తులు చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ ఏడాది 10వ తరగతి పాస్ అయిన గిరిజన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. వివరాలకు www.aptwgurukulam.ap.gov.in అనే వెబ్సైట్ ని చూడాలని, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి భార్గవి విజ్ఞప్తి చేశారు. ఇక రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కళాశాల ప్రవేశ పరీక్ష వాయిదా. జూన్ 1న నిర్వహించాల్సిన రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కళాశాల ప్రవేశ పరీక్షను ఈ నెల 8వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. దేశంలోని 8 రాష్ట్రాల్లో జూన్ 1న లోక్సభ ఎన్నికలు ఉండడంతో పరీక్షను వాయిదా వేసినట్లు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపింది. ఇక ఇంటర్ ఫీజు చెల్లింపునకు ఈ రోజే చివరి అవకాశం. నేటి సాయంత్రంతో ముగియనున్న గడువు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు బుధవారం సాయంత్రంలోగా ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించారు. గతంలో కళాశాలల అభ్యర్థన మేరకు ఏప్రిల్ 30 వరకు ఇచ్చిన గడువును కాలేజీ యాజమాన్యాల కోరిక మేరకు మరొక్క రోజు పొడిగించినట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి ఒక ప్రకటనలో పేర్కొంది. విద్యార్థుల ప్రయోజనం కోసం కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని బుధవారం సాయంత్రం 6 గంటల్లోగా ఆన్లైన్ లో ఫీజు చెల్లించాలని విజ్ఞప్తి చేసింది. కాబట్టి ఎవరైతే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు ఉన్నారో అటువంటి వారు మరి పరీక్ష ఫీజు చెల్లించడానికి ఈ రోజే చివరి అవకాశం. ఈ రోజు దాటిపోతే ఇక ఫీజు చెల్లించడానికి అవకాశం ఉండదు అనే విషయాన్ని గమనించాలి. ఇక విద్యాదాన్ ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం. విద్యాదాన్ 2024 ఉపకార వేతనాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సరోజిని దామోదరన్ ఫౌండేషన్ మంగళవారం తెలిపింది. ఏపీలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు 10వ తరగతిలో 90% మార్కులతో ఉత్తీర్ణులైన వారికి ఇంటర్ డిప్లొమా చదువుల నిమిత్తం ఏటా 10,000 చొప్పున స్కాలర్షిప్ ఇవ్వనుంది. దివ్యాంగులకు 75% ఉత్తీర్ణత సాధించాలి. విద్యార్థి ప్రతిభ ఆధారంగా ఎంపిక చేసుకున్న పై చదువుల నిమిత్తం 10,000 నుంచి 70,000 వరకు ఆర్థిక సాయాన్ని అందించనుంది. వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉన్న కుటుంబాలకు చెందిన విద్యార్థులు దరఖాస్తుకు అర్హులని పేర్కొంది. జూన్ 7లోగా www.vidyadaan.org లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. సందేహాలకు 9663517131, vidyadaan.andhra@sdfoundationindia.com మెయిల్ను సంప్రదించాలని కోరింది. ఇన్ఫోసిస్ కో ఫౌండేషన్ ఎస్డి శివాబుల్, ఆయన భార్య కుమారి శివాబుల్ విద్యా ద్వారా నే సమాజంలో మార్పు సాధ్యమవుతుందనే లక్ష్యంతో ఈ ఫౌండేషన్ ను స్థాపించింది. కాబట్టి ఎవరైనా మరి 10వ తరగతిలో 90%కి పైగా మార్కులతో ఉత్తీర్ణులైనటువంటి వారు మరి ఈ విద్యాదాన్ 2024 స్కాలర్షిప్స్ కు అప్లై చేసుకోవచ్చు. ఇక మైనారిటీ గురుకులాల్లో ప్రవేశాలకు ఆహ్వానం. మైనారిటీ గురుకుల పాఠశాలల్లో 5 నుంచి 8వ తరగతి, జూనియర్ కళాశాలల్లో మొదటి సంవత్సరం ప్రవేశాలకు అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి నరసింహారావు ఓ ప్రకటనలో కోరారు. ఆసక్తి గల విద్యార్థులు దరఖాస్తు పత్రాలను సంబంధిత పాఠశాల, కళాశాల ప్రధాన అర్చకులకు మే 31వ తేదీలోపు సమర్పించాలని మంగళవారం సూచించారు. పూర్తి వివరాలను https://aprs.apcfss.in website లో ఉంచినట్లు పేర్కొన్నారు. కాబట్టి మైనారిటీ గురుకులాల్లో ఎవరైనా ప్రవేశాలు కోరుకునేటటువంటి వారు మరి వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక ఆంధ్రప్రదేశ్ లోని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి డోన్ లో కొత్తగా ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల, అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా, ప్రస్తుతం ఇది నంద్యాల జిల్లాకు మారడం జరిగింది. మరి ఫుడ్ ప్రాసెసింగ్ లో diploma course YSR university academic council meeting లో నిర్ణయం. ఫుడ్ ప్రాసెసింగ్ లో డిప్లొమా కోర్సును ప్రవేశపెడుతూ నంద్యాల జిల్లా డోన్ లో కొత్తగా ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేయాలని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన యూనివర్సిటీ అకాడమిక్ కౌన్సిల్ సమావేశం తీర్మానించింది. మంగళవారం వర్సిటీ వీసీ డాక్టర్ టి జానకీరామ్ అధ్యక్షతన జరిగిన 31వ అకాడమిక్ కౌన్సిల్ మీటింగ్ లో పీజీ విద్యార్థుల పరిశోధన ప్రమాణాలను పెంపొందించడానికి పరిశోధన పత్రాల నాణ్యత ప్రమాణాల స్థాయిని consortium of e resources in agriculture ద్వారా మెరుగుపరచాలని నిర్ణయించారు. యూజీసీ నిబంధనల మేరకు ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పద్ధతిని, ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పద్ధతిని అమలు చేయాలని తీర్మానించారు. ఎన్ఈపిలో భాగంగా ప్రొఫెసర్లకు డిగ్రీ విద్యార్థుల బోధనలో సహాయపడడానికి పిహెచ్డి విద్యార్థులను బోధనా సహాయకులుగా టీచింగ్ అసిస్టెంట్షిప్ నియమించడానికి నిర్ణయించారు. బోధనా విధానంలో నాణ్యతా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రత్యేకంగా మార్గదర్శకాలను రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు. సమావేశంలో కౌన్సిల్ సభ్యులైన ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వీసీ డాక్టర్ are Sharada, Jayalakshmidevi మరియు ఇతరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.